యెషయా 56వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. యెషయా 56:10. వారి కాపర్లు గుడ్డివారు, వారందరూ తెలివిలేని వారు, వారందరూ మూగ కుక్కలు, మొరుగలేరు, కలవరించుచు పండుకొని వారు నిద్రాసక్తులు. పండుకొను వారు నిద్రాసక్తులుగా ఉంటూ ఉన్నారనేటటువంటిది ఈ లేఖనమందు మనం జ్ఞాపకం ఉంచుకుంటున్నాం. ఎందుకు అనంటే దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఎందుకు, దేని నిమిత్తం తెలియపరుస్తుంది అని అంటే, మరి నిద్ర చాలా ప్రాముఖ్యమైంది అని అనుకుంటాము, కానీ ఎంత నిద్రపోవాలనో అంత నిద్రనే చాలా ముఖ్యమైంది అని చెప్పి మనం జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. ఈ 10లో వారి కాపర్లు గుడ్డివారు, వారందరూ తెలియలేని వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు, కలవరించు పండుకొని వారు నిద్రాసక్తులుగా ఉంటున్నారనేటటువంటిది జ్ఞాపకము చేస్తుంది దేవుని వాక్యం. మరి రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. రోమా 11:8, 11:8లో ఏముందంటే, 11:8, ఇందు విషయమై నేటి వరకు దేవుడు వారికి నిద్రమత్తు గల మనసును, చూడలేని కనులను, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడని రాయబడి ఉన్నది. మరి కొంతమందికి ఇక్కడ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు అలాగ ఇచ్చి ఉన్నాడనేటటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. 13వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 11వ వచనాన్ని చూసినప్పుడు 13:11, మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి. మనం విశ్వాసులమైనప్పటికీ అంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపంగా ఉన్నది. రక్షణ మరీ సమీపంగా ఉన్నది. అందుకనే మెలకువగా ఉండాలని చెప్పి ఈ లేఖనమందు మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. మార్కు సువార్త 13వ అధ్యాయము 35, 36 వచనాన్ని మనం చూద్దాం. మార్కు సువార్త 13వ అధ్యాయము 36, 35వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. 36, 35, 36.
ఇంటి యజమానుడు ప్రొద్దుగుకి గ్రుక్కి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కుయ్యక ముందు వచ్చునో, తెల్లవారినప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రలో ఉండుట చూచునేమో గనక మీరు మెలకువగా నుండుడి. నేను మీతో చెప్పినది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా నుండుడనెను, మెలకువగా నుండుడనెను. ఎందుకు ఉండమంటున్నాడు అని అంటే, దేవుని సత్యాన్ని, దేవుని వాక్యాన్ని మనం మర్చిపోయి నిర్లక్ష్యం చేసి నిద్రపోతే అది మంచిది కాదు. అందుకనే మెలకువగా ఉండమని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట ఉంది, చూద్దాం ప్రియులారా. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనాన్ని చూద్దాం. 5-6. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక ఉందుము. అంటే క్రైస్తవుడు వేరు, ఇతరులు వేరు. మత్తులము కాకుండా ఏం చేయాలి? మెలకువగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుని రాక ఎప్పుడు మనకు తెలియదు, మనం పోవడం ఎప్పుడో మనకు తెలియదు, దేవుని చిత్తం ఏందో మనకు తెలియదు. మనం ఉన్నంతకాలం దేవుని చిత్తాన్ని జరిగించేటటువంటి వారిగా మరి మనము దేవునిలో సహవాసంలో రొట్టె విరుచుటయందు, బోధించుటయందు, అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును ఎడతెగక ఉండడమే మన యొక్క బాధ్యత అయి ఉంటున్నది. మెలకువగా ఉండమని, ఆత్మీయమైనటువంటి మెలకువగా ఉండమని చెప్పి, నిద్రాసక్తులుగా ఉండకుండగా మరి అలా ఉండొద్దని చెప్పి యెషయా ద్వారా, మార్కు సువార్తలో, రోమియోలకు రాసిన పత్రికలో, తెస్సలోనికయులకు రాసిన పత్రికలో రాయబడి ఉన్నటువంటి విషయాలను మనం జ్ఞాపకం ఉంచుకున్నాం. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభునామమున వందనాలు.